Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా 10 acres కలిగినటువంటి double crop cultivation land. ఇందులో మామిడి, అదేవిధంగా ఈ యొక్క హైబ్రిడ్కి సంబంధించినటువంటి బనానా కల్టివేషన్ కూడా చేస్తూ ఉన్నారు. ఇది మొత్తం కూడా 10 acres compact land. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మనకైతే పంపించడం జరిగింది. ఈ ల్యాండ్ మొత్తం కూడా కాంపాక్ట్ ల్యాండ్ అవటం వల్ల ఈ ల్యాండ్ అయితే ప్రస్తుతానికైతే ఇద్దరు రైతులుగా ఉండి ఉన్నది ఈ యొక్క ల్యాండ్ 10 acres కూడా. కాబట్టి ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే చూడండి. అయితే మన ఛానల్లో వీడియో అప్లోడింగు ఈ యొక్క వీడియో కరెక్ట్గా ఉండినట్లయితే, రికార్డ్స్ అన్నీ కూడా ఉండినట్లయితేనే అప్లోడింగ్ అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది మనకి అనంతపురం డిస్టిక్ అమరాపురం మండల్ మరియు బసవనహల్లి గ్రామముకు చెందినటువంటి ఈ యొక్క ల్యాండ్గా ఉండి అన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మనకి చెప్పిన విధంగా ఒక ఎకరం ధర 1,85,000 రూపాయలుగా ఉండి అన్నదని చెప్పి అన్నారు. కాబట్టి మీకు ఇంకా కొంత రోజులైతే లేట్ చేసి అయితే ఒక 2 lakhs above అయితే దాటొచ్చని చెప్పి అన్నారు. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి అన్నవి, రికార్డ్స్ కూడా, మరియు 1A 1B మరియు అడంగల్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి అన్నవి. కాబట్టి ఈ ల్యాండ్ అయితే ఇద్దరు రైతుల మీద అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసి ఉండి అన్నది. ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే మీకు సంబంధించిన ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలన్నా నాకు 5 to 10 minutes video పంపించండి. అయితే మన ఛానల్ యొక్క వీడియోస్ని అయితే ప్రతి ఒక్కరు చూడండి. మీకు సంబంధించిన వీడియోస్ మీరు కట్ చేసుకోకుండా ఈ యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్లయితే మీకు వీడియో అయితే 1 by 1 అయితే రావడం జరుగుతుంది. ప్లేలిస్ట్లో ఒకసారి మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా చూడని వాళ్ళు చెక్ చేసుకోండి. అయితే మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేదంటే మన channel Vizag Real Estate TV 123@gmail.com మెయిల్కి మెయిల్ ఐడి చేయండి. మీరు మెయిల్ చేసినప్పుడు ఆ నెంబర్ని, అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి మెయిల్ చేస్తున్నారు ఆ యొక్క డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయండి. నేను మీకు అయితే కాల్ చేస్తాను. ఆ యొక్క ఓనర్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా 100 to 200 members వీడియోని షేర్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.